మీ Vijay Kumar. అయితే ఈరోజు మనం ఒక గుడ్ న్యూస్ తోటి వచ్చాము. అదేంటంటే రాజీవ్ యువ వికాస్ అనేది మన SC ST bc మైనారిటీ యువతకు ఆర్థిక సహాయం. ఇదేంటో మనం తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. Thank you. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. SC ST bc మైనారిటీ యువతకు ఆర్థిక సాయం అందించి స్వయం ఉపాధి అవకాశాలు పెంపొందించుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రాజీవ్ యువ వికాస్ పేరుతో కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. అర్హులైన SC ST bc మైనారిటీ యువత మార్చి 17 నుండి ఏప్రిల్ 5 వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా SC ST bc మైనారిటీ యువతకు దాదాపు 6,000 కోట్ల రూపాయలను మంజూరు చేయనున్నారు. స్వయం ఉపాధి అవకాశాలు మెరుగుపరచడమే ప్రధాన లక్ష్యంగా రాజీవ్ యువ వికాస్ పేరుతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పథకాన్ని ప్రారంభించింది. ఇక మీరు ఎవరైతే SC ST bc మైనారిటీ వారు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ఎందుకంటే మంచి పథకం కాబట్టి ఆర్థికంగా యువత మరి స్టాండర్డ్గా ఉండడానికి వారి యొక్క ఈ యొక్క SC ST bc మైనారిటీ వారిని ఈ రాజీవ్ యువశక్తి ద్వారాగా వీళ్ళకి 3 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అది కూడా మరి ఈ నెల 17 నుంచి ఏప్రిల్ 5 వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చంట. 3 లక్షల రూపాయలు సబ్సిడీ లోన్ కింద ఇచ్చే ఛాన్స్ ఉందని ప్రకారం మనం చెప్తున్నాము. 3 లక్షల రూపాయల ఆర్థిక సాయంలో 70% నుంచి 80% వరకు సబ్సిడీ ఇవ్వచ్చు. అంటే దాదాపు 1 లక్ష రూపాయలకి 70,000 80,000 వరకు గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి మిగతాది 20,000 30,000 మరి కట్టుకునేటందుకు మీరు కట్టుకునేటందుకు ఈ యొక్క ప్రభుత్వం అయితే ప్రణాళికను రూపొందిస్తుంది. కాబట్టి ఎవరైతే మరి ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో యువశక్తి వారు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. SC ST bc మైనారిటీ వారికి అయితే ప్రధానంగా వీరికి ఈ యొక్క పథకాన్ని బాగా వర్తిస్తుంది. ఖచ్చితంగా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. మీకు ఒకవేళ తెలియకపోతే మీ సేవ దగ్గరలోని మీ సేవను సంప్రదించండి. అక్కడ కావాల్సినటువంటి మీ యొక్క డాక్యుమెంట్లు ఇచ్చినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఇవన్నీ అప్డేట్ చేసి ఈ యొక్క పథకానికి మీకు అమలయ్యేలాగా చూస్తారు. ఎవరైనా ఉంటే ఇంకా నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకున్నట్లయితే గవర్నమెంట్ ద్వారాగా మీకు లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి. అదండి ఈరోజు వార్త. Thank you. మీకు ఈ వార్త నచ్చిందే లైక్ చేయండి. Thank you. Bye bye.